బిహార్లో ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణను కొనసాగించేందుకు సుప్రీంకోర్టు కేంద్ర ఎన్నికల సంఘానికి అనుమతి ఇచ్చింది. ఇది రాజ్యాంగపరంగా తప్పనిసరి అని స్పష్టం చేసింది. అయితే అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ సమగ్ర సవరణ చేపట్టడంపై అభ్యంతరాలు వ్యక్తం చేసిన కోర్టు ఓటరు జాబితా పరిశీలనకు ఆధార్, ఓటరు ఐడీ, రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకోవాలని సూచించింది.
బీహార్లో ఎన్నికలకు ముందు ఎన్నికల సంఘం సమగ్ర ఓటరు జాబితా సవరణ చేపట్టడంపై విపక్షాలు ఆందోళన వ్యక్తం చేస్తోన్న వేళ సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సమగ్ర ఓటరు జాబితా సవరణ చేపట్టడంపై తమకు ఎలాంటి అభ్యంతరం లేదన్న కోర్టు ఎన్నికలు సమీపించిన వేళ నిర్వహించడమే పెద్ద సమస్య అని పేర్కొంది. దేశవ్యాప్తంగా ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ చేపట్టాలని నిర్ణయించిన ఈసీ కొన్ని రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న బీహార్లో ప్రారంభించింది. ఈసీ చర్య వల్ల భారీగా ఓటర్లు ఓటు హక్కు కోల్పోతారని కాంగ్రెస్ సహా ఇండియా కూటమి పార్టీలు, ఎన్జీఓలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. పౌరసత్వం ధృవీకరణ కోసం జననం, శాశ్వత నివాసం, కులం వంటి ధృవీకరణ పత్రాలు సమర్పించాలని ఈసీ చెప్పడం వల్ల పేదలు ఇప్పటికిప్పుడు వాటిని ఎలా తీసుకొస్తారని ప్రశ్నిస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశాయి. ఆయా పిటిషన్లపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు సమగ్ర ఓటరు జాబితా సవరణ రాజ్యాంగబద్ధమేనని పేర్కొంది. అయితే బిహార్ ఎన్నికలతో సంబంధం లేకుండా దాన్ని చేపట్టాలని ధర్మాసనం సూచించింది. ఓటర్ లిస్టు సిద్ధమయ్యాక కోర్టులు ఆ వ్యవహారంలో జోక్యం చేసుకోలేవన్న సుప్రీంకోర్టు సమయం తక్కువగా ఉండటం వల్ల ఓటు హక్కు కోల్పోయిన వ్యక్తికి కోర్టుల్లో అప్పీలుకు వెళ్లే సమయం కూడా ఉండదని వివరించింది. Aadhaar card, voter card, ration కార్డులను ఆధారాలుగా పరిగణించాలని సూచించింది. అయితే ఈసీ తమ నిర్ణయాన్ని సమర్థించుకుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 326 ప్రకారం ప్రతి ఓటరు భారతీయ పౌరుడిగా ఉండాలని, అదే సమయంలో ఆధార్ కార్డు పౌరసత్వానికి గుర్తింపు కాదని ఈసీ తరపు న్యాయవాది వాదించారు. ఈ అంశంపై స్పందించిన సుప్రీంకోర్టు ఈసీకి ఒక వ్యక్తి పౌరసత్వంతో సంబంధం లేదని, అది హోంశాఖ పరిధిలోని అంశమని గుర్తు చేసింది. పౌరులు కాని వ్యక్తులు ఓటర్ల జాబితాలో ఉండకుండా ఈ ప్రక్రియను ఈసీ చేపట్టడం తప్పు కానప్పటికీ బిహార్ ఎన్నికల నుంచి దీన్ని విడిగా చూడాలని జస్టిస్ జోయ్ మాలా బాగ్చి పేర్కొన్నారు. ఇదే సమయంలో సమగ్ర ఓటరు జాబితా సవరణ చేపట్టే అధికారం ఎన్నికల సంఘానికి లేదని పిటిషనర్ల తరపు న్యాయవాది వాదించడాన్ని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఈసీ కాకుండా ఆ పని ఎవరు చేస్తారని ప్రశ్నించింది. ఎస్ఐఆర్ ప్రక్రియ బీహార్లోని 7.9 కోట్ల మంది పౌరులను ప్రభావితం చేస్తుందని, ఆధార్ కార్డు, ఓటర్ ఐడీలను ఓటరు జాబితా సవరణ కోసం ఈసీ పరిగణలోకి తీసుకోకపోవడం వల్ల చాలా మంది ఓటు హక్కును కోల్పోతారని పిటిషనర్ తరపు న్యాయవాది సుప్రీంకోర్టుకు నివేదించారు. ఈ వ్యవహారం ప్రజాస్వామ్య మూలాలు, ఓటు శక్తి వరకు వెళ్లినందున మూడు ప్రశ్నలకు జవాబు చెప్పాలని ఈసీని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ ప్రక్రియ నిర్వహించడానికి ఈసీకి ఉన్న అధికారం, సవరణ ప్రక్రియ చెల్లుబాటు, నిర్వహిస్తోన్న సమయంపై వివరణ ఇవ్వాలని ఆదేశించింది. తదుపరి విచారణ జులై 28కి వాయిదా వేసింది.